తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి ఈ స్కామ్ ద్వారా కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టాడు. ఇది సిట్ విచారణలో సంపాదించినటువంటి సమాచారం. ప్రభుత్వానికి ఈ విషయం చెప్పింది. ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ ఆస్తుల జప్తుకు రాజకేశిరెడ్డి ఈ స్కామ్ ద్వారా ఎన్ని కోట్ల రూపాయలైతే కూడబెట్టాడో, ఎన్ని ఆస్తులైతే సంపాదించాడో వాటిని జప్తు చేయండి అని చెప్పి సిట్ అధికారులకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇప్పుడు సిట్ అధికారులు కోర్టుకు వెళ్తారు, కోర్టులో పిటిషన్ వేస్తారు. రాజకేశిరెడ్డి ఏ విధంగా అక్రమాస్తులు సంపాదించాడు, మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి ఈ మద్యం సరఫరా కంపెనీలు ఏవైతే ఉన్నాయో, మద్యం తయారీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి కమిషన్లు తీసుకుని కోట్ల రూపాయలు ఏ విధంగా కూడబెట్టారు, ఎక్కడెక్కడ భూములు కొన్నారు, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం సిట్ అధికారుల దగ్గర ఉంది. ఇప్పుడు ఆ పిటిషన్లో కోర్టుకి చాలా స్పష్టంగా సమాచారం అందించి కోర్టు వీటిని జప్తు చేసే విధంగా తీర్పు కూడా ఇచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకంటే క్లియర్గా ఆధారాలు మొత్తం కూడా బయటపెట్టింది సిట్. ఎక్కడెక్కడ ఏ సంవత్సరంలో ఈ మద్యం ద్వారా వచ్చినటువంటి సొమ్ముతో భూములు కొన్నారు, ఇవన్నీ కూడా క్లియర్గా సిట్ అధికారుల దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్. సో కోర్టుకి సమర్పిస్తే ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి జప్తు చేయండి అని చెప్తుంది కోర్టు కూడా. ఎక్కడెక్కడ రాజకేశిరెడ్డి ఆ భూములు కొన్నాడు అంటే రంగారెడ్డి జిల్లాలో తన పేరిట 27 ఎకరాలు, అలాగే తల్లి పేరిట 3 ఎకరాలు, మొత్తం 30 ఎకరాలు. హైదరాబాదు, రంగారెడ్డి ఈ రెండు జిల్లాల పరిధిలో హైదరాబాదు శివార్లలో మొత్తం కలుపుకొని ఒక 100 ఎకరాలకు పైగా ఇతను కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇతని బినామీ పేర్ల మీద మరికొన్ని భూములు కూడా కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇవన్నీ లెక్క మొత్తం కూడా సిట్ అధికారుల దగ్గర ఉంది. కోర్టుకి ఇచ్చేటటువంటి పిటిషన్లో, కోర్టు ముందు పెట్టేటువంటి ఆధారాల్లో ఇవన్నీ చాలా స్పష్టంగా ఎక్కడ ఏ సంవత్సరం ఎంత మొత్తం కొనడం అనేది కూడా, ఎవరి పేరు మీద కొనడం అనేది కూడా క్లియర్గా ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాటిని జప్తు చేసే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాజకేశ్వర రెడ్డి కాదండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, తర్వాత ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి ఇంకా మిగతా నిందితులు ఉన్నారు కదా, సీఎంఓలో అప్పుడు కీలకంగా వ్యవహరించిన ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ, సో వీళ్ళందరూ కూడా ఈ మద్యం కుంభకోణంలో కీలక పాత్ర పోషించారు. దోచుకున్న సొమ్ముని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఎక్కడెక్కడ సర్దేశారు, ఎక్కడెక్కడికి పంపించారు, ఎన్ని సినిమాలు తీశారు, ఇవన్నీ కూడా సిట్ అధికారులు చాలా స్పష్టంగా ఆధారాలతో సహా పొందుపరిచారు. వీటన్నిటిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు చాలా స్పష్టంగా వాటన్నిటిని రికవరీ చేయండి, వాటన్నిటిని జప్తు చేయండి అని కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. సో ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగా ఈ మద్యం కుంభకోణం విచారణలో మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక ముఖ్యమైన విషయం, చాలామంది చెప్తా ఉన్నారు, బాధితులు లక్షల్లో ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 24 వరకు ఈ నాసిరకం మద్యాన్ని సేవించి చాలా దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. ఎవరికైతే ఈ మద్యం సేవించే అలవాటు ఉందో ఆ మద్యాన్ని సేవించి వాళ్ళు తమ ఆరోగ్యాన్ని పూర్తిగా పోగొట్టుకునే పరిస్థితి ఉంది. మొత్తం లక్షలాదిగా ప్రజలు ఎఫెక్ట్ అయ్యారు. అంత నాసిరకం మద్యం. ఒకవైపు ఏమో వీళ్ళు మద్యం సరఫరా చేసి పూర్తిగా ప్రజల జీవితాల్ని నాశనం చేయటమే కాదు, వీళ్ళు డబ్బులు దండుకోవటమే కాదు, శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా ఒకవైపు ప్రజలు చచ్చిపోతూ ఉన్నారు. వీళ్ళేమో వీళ్ళ సొంత ఆస్తులు పెంచుకుంటూ ఉన్నారు ఈ కుంభకోణం ద్వారా. ఎంత దారుణం చూడండి. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే 30,000 మందికి పైగా చనిపోయారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది ఈ నాసిరకం మద్యం వల్ల. ఇది మద్యం అంటే విషం అండి. విషాన్ని ప్రజలకి పంచేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసేసి వీళ్ళు సొమ్ము చేసుకున్నారు. ఇది తెలుస్తుంది. అయితే గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం వల్ల ఎంతమంది చనిపోయారు ఆ కుటుంబాల లిస్టు తీయాలి. మద్యం వల్ల ఎంతమంది తమ ఆరోగ్యాన్ని పోగొట్టుకుని ఇంకా కిడ్నీలు పాడైపోయి, లివర్లు పాడైపోయి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇక చికిత్స కూడా నోచుకోకుండా ఇంకా తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ డబ్బును ఖర్చు పెట్టాలి. వీళ్ళు దోచేసుకున్నారు కదా కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు దోచేసుకుని పెట్టుబడులు పెట్టి తమ ఆస్తులు పెంచుకున్నారు కదా, వాటిని జప్తు చేసి ఆ డబ్బుని ఏం చేయాలి? ప్రభుత్వం ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోయినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి నష్టపరిహారం కింద ఇవ్వాలని ఒక డిమాండ్ వస్తుంది. ఇంకా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయండి. ఈ కుంభకోణానికి సంబంధించి అసలు పాత్రధారి, సూత్రధారులు ఎవరు, ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఎవరి ఆదేశాల ప్రకారం ఇదంతా చేశారు, ఎన్ని కోట్ల రూపాయలు విదేశాలకు తరలించేశారు, ఆఫ్రికా కంట్రీస్కి, దుబాయ్ కంట్రీస్కి కోట్ల రూపాయలు తరలించేశారంట. ఇంకా బెంగళూరులో కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంట. సో ఇవన్నీ కూడా త్వరలోనే వెలుగులోకి వస్తాయి. అసలు సూత్రధారి బిగ్ బాస్ను కూడా అతి త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు. ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు వేశారు. ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో పేజ్ నెంబర్ 131, 298లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఇదంతా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారమే చేశారని చెప్పి అందులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఛార్జ్షీట్లో కూడా రాబోతోంది. చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్తో ఫైనల్ ఛార్జ్షీట్ రాబోతుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రకు సంబంధించి పూర్తి వివరాలతో సిట్టు అందులో చెప్పే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది.